అందరికీ నమస్కారం అండి. నేను మీ లావణ్య. ముందు వీడియోలో కొబ్బరి పాలు ఎలా తయారు చేయాలో చూపించాను. ఆ పాలతోటి పెరుగు ఎలా తోడు పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొబ్బరి పాలను డబల్ బాయిలింగ్ పద్ధతిలో వేడి చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేడి చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషక విలువలు చాలా తగ్గుతాయి. కాబట్టి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అవి బాగా బాయిల్ అయిన తర్వాత మరో గిన్నెలో పాలు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ గిన్నెను పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు తీసుకొని దాంట్లో వేసి మొత్తం కలిపి మూత పెట్టి పన్నెండు గంటల వరకు కదపకుండా ఉంచుకోవాలి. పన్నెండు గంటల తర్వాత చూస్తే కొబ్బరితో కొబ్బరి పాలతో పెరుగు ఎలా తయారైందో చూడండి. ఈ కొబ్బరి పాలతో తయారు చేసిన పెరుగు చాలా టేస్టీగా ఉందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మా పిల్లలు చాలా చాలా ఇష్టంగా ఎలా తింటున్నారో చూడండి. మీరు కూడా ఒకసారి కొబ్బరి పాలను తయారు చేసుకొని ఈ పెరుగు తోడు పెట్టుకొని తిని చూడండి. నార్మల్ పెరుగు కంటే మనకు రెండు కొబ్బరి చిప్పలతోటి తీసిన పాలతో తయారు అయ్యే పెరుగు దాదాపుగా అర లీటర్ పెరుగు తయారు చేసుకోవచ్చండి. మనకు ధర కూడా తక్కువగానే ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా బాగుంటుంది. ఉంటానండి. నమస్తే. Subscribe my channel.